గంటలకు మరి ఆర్ఎస్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ గూండాలు వీళ్ళందరూ కలిసి మరి ఈ ప్రాంతంలో ఉండే దళితులు, క్రైస్తవులు వీళ్ళందరూ కూడా వాళ్ళ చర్చి కట్టుకుంటుంటే మరి వాళ్ళ మీద శాంతియుతంగా వాళ్ళు చర్చి కట్టుకుంటుంటే వాళ్ళ మీద మరి దుర్మార్గంగా దాడి చేసి చాలా మందిని కూడా తీవ్రంగా గాయపరిచారు. దాన్ని ప్రొటెక్ట్ చేయడం కోసం ఇంతవరకు వాళ్ళని ఒక్కరిని కూడా మరి అరెస్ట్ చేయలేదు. పద్దెనిమిది గంటలైంది దాడి జరిగి, ఇంతవరకు అరెస్ట్ చేయలేదు. కానీ వీళ్ళందరికీ సంఘీభావంగా ఉండడం కోసం ఈ తెలంగాణలో తెలంగాణలో ఈ పేద ప్రజలకు గ్యారంటీ లేని ఈ పరిస్థితి మరి ప్రొటెస్ట్ చేయడం కోసం బహుజన్ సమాజ్ పార్టీ నుంచి నేను ఇక్కడికి వస్తే నన్ను దుర్మార్గంగా అరెస్ట్ చేసి ఇలా పోలీస్ స్టేషన్ తీసుకుపోతున్నారు పోలీసులు. అయ్యా రేవంత్ రెడ్డి, నీకు ఒక్కసారి చెప్తున్నా బిడ్డ, మరి ఆ రోజు ఆ రోజు నువ్వు ఏదో తెలంగాణను మరి ఈ కేసీఆర్ పాలన నుంచి రక్షిస్తావని చెప్పి నేను అరెస్ట్ చేసిండ్రు. కానీ ఇవాళ ఇవాళ మరి మీ పోలీసులు నిందితులు అరెస్ట్ చేయకుండా బాధితులను కలవడానికి వచ్చిన.
చూశారు కదండి, ఈ విషయం మీద ఇంతవటికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అలాగే అధికారులు, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అలాగే భట్టి విక్రమార్క గారు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఎమ్మెల్యేలు ఎవరు కూడా ఈ విషయం మీద స్పందించలేదు, ఖండించలేదు. కానీ దమ్మున్న దళిత నాయకుడుగా రిటైర్డ్ ఐపీఎస్ అధికారి గౌరవనీయులు శ్రీ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు మాత్రం తీవ్రంగా ఖండించి బాధితుల వద్దకు వెళ్ళి పరామర్శించి ధైర్యం చెప్పారు. రేవంత్ రెడ్డి గారిని నేను అడుగుతున్నాను, అయ్యా క్రైస్తవ డిక్లరేషన్ ఇదా, లేదంటే క్రైస్తవ డెత్ డిక్లరేషన్ కోసం మీరు ఎన్నికల్లో మాట్లాడారా? మీరు అన్న వాటికి ఉన్న ఆంతర్యము ఇదేనా? ఇంతవాటికి ఎందుకని ఆర్ఎస్ఎస్, బీజేపీ మతోన్మాద గోండాలను, రౌడీలను అరెస్టు చేయలేదు? అలాగే బీఆర్ఎస్ అధ్యక్షులు కేసీఆర్ గారు కూడా ఈ విషయం మీద స్పందించాలి. కాంగ్రెస్ పార్టీ నాయకులు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు స్పందించాలి. అలాగే చర్చిల మీదకి వచ్చేలేకే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, బీజేపీ పార్టీ వాళ్ళు, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు, ఇతర పార్టీలన్నీ ఏకమయ్యి మూకుమ్మడిగా దాడి చేస్తున్నాయి. ఇప్పుడైనా దళితులు మేలుకోవాలి. వాడి వీడి మోచేతి కిందకి వెళ్ళి నీళ్లు తాగే దౌర్భాగ్యపు స్థితిలో ఉన్న అడుక్కు తినే రాజకీయ నాయకులు వేషం వేసిన దళిత నాయకులారా, మేలుకోండి, మనకు మనమే రాజ్యాధికారం దిశగా వెళదాం. అంబేద్కర్ గారు ఒక్కడే ఆనాడు దేశంలో ఉన్న మనువాదాన్ని అంతమొందిస్తే ఈనాడు వందల వేల లక్షల కోట్ల మంది అంబేద్కర్లు ఉన్నారు. దమ్ము ధైర్యం ఉంటే మనకు మనమే ఒక పార్టీని స్థాపించుకొని బీసీలను కలుపుకొని రాజ్యాధికారం వైపు అడుగులు వేద్దాం. దీనికి భిన్నంగా వెళ్ళే వాళ్ళందరూ కూడా దళిత జాతి, క్రైస్తవ జాతి ద్రోహులేనని నేను తెలియజేస్తూ దీనిని తీవ్రంగా Christian Joint Action Committee C J C నుండి ఖండిస్తున్నాం. అతి త్వరలో కార్యాచరణ చేస్తాం.